నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, మీరు భయపడే కొద్దీ భయపెట్టేస్తారు కాబట్టి ధైర్యంగా ప్రశ్నించండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అన్ని తెగించి రాజకీయాలకు వచ్చాను. యువత బలీయమైన శక్తి. సమాజం కోసం మీరు ప్రశ్నించాలి. మీరంతా సమాజం, రాష్ట్రం మారాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. జనసేనతో ఇప్పుడు నడిచినట్లే భవిష్యత్తులోనూ నడిస్తే భీమవరంలో జనసేన జెండా ఎగరటం ఖాయమని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. వారాహి యాత్రలో భాగంగా పెదామిరంలోని కళ్యాణ మండపంలో బుధవారం భీమవరం అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో కొద్దిసేపు మాట్లాడారు. జ్వరంగా ఉన్నప్పటికీ మీతో కొంతసేపు మాట్లాడాలని వచ్చాను. నీరసంగా ఉంది, అయినా మాట్లాడతాను అంటూ ఆయన కార్యకర్తలను ఉత్సాహపరిచారు. భీమవరం ఎమ్మెల్యేపై కొన్ని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. నా కోరిక ఒకటే, ఉభయ గోదావరి జిల్లాలో వైసీపీ జెండా ఎగరకూడదు. దీనికి గల కారణాలను ముప్పైన జరిగే భీమవరం సభలో చెప్తాను. ఇవి ప్రశాంతమైన గోదావరి జిల్లాలు, గోదావరి తల్లి నీరు పారే ప్రాంతాలు. ఈ జిల్లాల అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ చెప్తాను. మీరందరూ విజయవంతం చేయాలని సూచించారు.
అంటే కొంచెం ఒంట్లో బాగాలేకపోయినా, జ్వరం ఉన్నా మీరందరూ వచ్చారు. ఒకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా నా రెండు చేతులతోటి మీకు నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఇంకా చాలా మాట్లాడాలంది లోపల, తన్నుకొచ్చేస్తున్నాయి మాటలు. అలాగా ముప్పై తారీఖు మాట్లాడుకోవాలి కదా, మళ్ళీ అన్నీ ఖర్చు అయిపోతాయి. కాదు, ఈ రెండు రోజులు వాళ్ళు తప్పులు చేస్తారనుకోండి, వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు మేము ఎంత దరిద్రంగా చేయబోతే అడుగు, నువ్వు మమ్మల్ని తిట్టించుకోకపోతే మేము వైసీపీ కాదు ఆ స్థాయిలో చేసేస్తారు వీళ్ళు. కరెక్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చాలు వాళ్ళకి. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో రేపు ఎల్లుండి మరింత పాడు పనులు చేస్తారని మనస్ఫూర్తిగా వైసీపీని ఆకాంక్షిస్తూ, సరే ఆయన బాధపడతా ఉన్నారు నేను ఊగిపోతా మాట్లాడతానని చెప్పి, సరే నేను ఓ పని చేస్తాను ముఖ్యమంత్రి గారికి, రేపు నుంచి ఇలా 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 మాట్లాడు, అది ఓకేనా? ఇక రేపు దయచేసి నేను ఇట్లా ఇట్లా నేను మాట్లాడు, నేనేం మాట్లాడతానంటే ఈ రోజు నుంచి నేను మీకు బాగా పనిచేస్తాను. ముఖ్యమంత్రి గారికి ఇది ఓకేనా కనుక్కుందాం. ఫస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రికి అమ్మ ఒడి పథకంలో ఆ మాటలేంటి, ఏంటా మాటలు? రాష్ట్ర ముఖ్యమంత్రులేనా మీరు?
నేను చెప్పు తీసి చూపించానంటే చాలా కథ జరిగింది దాని వెనక.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వమని జగన్ అడిగితే ప్రజలు రాజ్యసభతో కలిపి ముప్పై ఒక్క మందిని ఇచ్చారన్నారు. అయితే వారంతా ఇప్పుడు ఏం చేస్తున్నారని టీడీపీ యువనేత నారా లోకేష్ ప్రశ్నించారు. యువగళం పాదయాత్రలో భాగంగా నూట నలభైవ రోజైన బుధవారం ఆయన తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన కోటలో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ప్రత్యేక హోదా కోసం పోరాడాల్సిన ఎంపీలంతా ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలుసా అని ప్రశ్నించిన లోకేష్ దానికి జవాబు సైతం తానే చెప్పారు. బాబాయిని లేపేసిన ఒక ఎంపీ అరెస్టు కాకుండా తప్పించుకు తిరుగుతున్నారని, మరో ఎంపీ జిప్పు విప్పి ఇండియా మొత్తం చూపించారని ఆరోపించారు. ఇంకో ఎంపీ యూట్యూబ్ వీడియోలు, రీల్స్ చేస్తూ పూలు చలమని అడుక్కుంటున్నాడని, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కొడుకుని కాపాడుకునే పనిలో ఇంకో ఎంపీ బిజీగా ఉన్నారని ఎద్దేవా చేశారు. మరొక ఎంపీ భార్య కొడుకు కిడ్నాప్ అయితే హైదరాబాద్ పారిపోయారన్నారు. వీరంతా కలిసి ఎంపీ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి చంచల్గూడ జైలులో ప్రత్యేక ఖైదీ హోదా సాధించారని ఎద్దేవా చేశారు.
ఈ ఎంపీలు ఏ పనిలో ఉన్నారో తెలుసా మీకు? ఒక ఎంపీ బాబాయినే లేపేసి అరెస్ట్ కాకుండా ఢిల్లీలో ఉన్న పెదల్ని బతిమలాడుతున్నాడు. ఇంకొక ఎంపీ ఏకంగా జిప్పే తెరిచి మొత్తం దేశానికి చూపించాడు. మూడో ఎంపీ యూట్యూబ్ వీడియో రీల్స్ చేస్తూ ఇంకా పూలేండియా పూలేండియా అని అడుగు తినే పరిస్థితి ఈరోజు. నాలుగో ఎంపీ కొడుకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో దొరికితే పాపం ఆ కొడుక్కి బెయిల్ ఇప్పించే పనిలో ఒక ఎంపీ ఉన్నారు. ఇంకా చివరగా ఇంకొక ఎంపీ భార్య కొడుకు ఆడిటర్ ని వైకాపా నాయకులు కిడ్నాప్ చేస్తే ఆ ఎంపీ ఏకంగా హైదరాబాద్ కి పారిపోయే పరిస్థితి మనందరం చూస్తున్నాం. గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఎంపీలు ఆంధ్ర రాష్ట్రానికి ఏం పీకారు, ఏం పొడిచారు నేను ఆలోచిస్తే నాకు ఒకటే అర్థమైంది. ఎంపీ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి చంచల్గూడ జైల్లో స్పెషల్ స్టేటస్ ఖైదీ మాత్రమే తీసుకొచ్చాడు. ఇది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి.
దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి అమలు చేస్తున్న వివిధ జాతీయ ప్రాజెక్టులకు సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పది రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల ప్రధాన కార్యదర్శులతో సమీక్షించారు. నలభై రెండవ ప్రగతి కార్యక్రమం బుధవారం ఢిల్లీలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రధానమంత్రి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో మాట్లాడారు. ప్రధానంగా వివిధ రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తున్న All India Institute of Medical Sciences, AIIMS వైద్యశాలలు, Delhi Vadodara Mumbai expressway, Chota Dapur Dhar నూతన broad gauge railway line, Ratlam Mhow Khandwa Akola railway line conversion, Mumbai Nagpur Jharsuguda pipe line, Bailadila iron ore, Pradhan Mantri street vendors Atmanirbhar Nidhi పథకం తదితర అంశాలపై సమీక్షించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి, ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్యామలరావు తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్రంలో పారదర్శక పాలన అందుతోందని, అవినీతి రహితంగా అన్ని పథకాలు ప్రజలకు చేరువవుతున్నాయని రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ చెప్పారు. కాకినాడ జిల్లాలోని కాజులూరు మండలం కుయ్యేరు గ్రామంలో ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను పలకరించారు. ప్రభుత్వ పథకాలపై ఆరా తీశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం వివిధ పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఎవరూ ఎక్కడకు వెళ్లాల్సిన అవసరం లేకుండా సంక్షేమ పథకాల ఫలాలు ఇంటి వద్దే అందుతున్నాయన్నారు.
గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సెక్రటేరియట్లో ఇంటింటికి వెళ్ళి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇంటికి జరిగినటువంటి మంచిని వారికి వివరించటం, వారి సంతృప్తి వ్యక్తతని పరిశీలించి మాకు కూడా ఒక జగనన్న గొప్ప అవకాశం ఇచ్చాడు. ఇంతమంది పేద ప్రజలకి ప్రభుత్వం డైరెక్ట్గా ఎక్కడ మధ్య దళారీ వ్యవస్థ లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా, మధ్యవర్తి లేకుండా, ఆ లంచానికి ఆస్కారం లేకుండా అవసరాన్ని తెలుసుకోవడానికి ఒక వ్యవస్థని సృష్టించి వారికి అందిస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వ భాగస్వామ్యంగా ఉన్న నేను చాలా అదృష్టవంతుడిని. ఈ సందర్భంలో ఈ గ్రామంలో ఈ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అమ్మఒడి సుమారుగా ఒక కోటి తొంభై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు వచ్చింది.
రాష్ట్రంలో ఒక్కసారిగా పెరిగిన టమాటాల ధరలను నియంత్రించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పలు జిల్లాల్లో టమోటాల ధరలు కిలో వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల మధ్య పలుకుతున్నాయి. దీంతో వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితిని గమనించి రాష్ట్ర ప్రభుత్వం టమోటాల ధరలను అదుపు చేసేందుకు మార్కెటింగ్ శాఖను రంగంలోకి దించింది. రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేసి ప్రధాన నగరాలు, పట్టణ ప్రాంతాల్లోని రైతు బజార్లలో కిలో యాభై రూపాయలకే విక్రయించేలా చర్యలు చేపట్టింది. దీనికి గాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని రైతు బజార్లలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయనున్నారు. ప్రతి ఒక్కరికి కిలో చొప్పున టమోటాలను యాభై రూపాయలకే విక్రయించేలా ప్రభుత్వం సంబంధిత అధికారులను ఆదేశించింది. ఈ చర్యలు తక్షణం అమల్లోకి తీసుకురావాలని పేర్కొంది. సమాజ హితం కోసం మహమ్మద్ ప్రవక్త హజరత్ ఇబ్రహీం త్యాగ నిరతికి ప్రతీకగా జరుపుకునే బక్రీద్ దానం, సాయం, త్యాగం వంటి సుగుణాలను ప్రతిబింబిస్తుందని, ఈ పండుగ సమస్త మానవాళికి ఆదర్శప్రాయమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అంజద్ బాషా పేర్కొన్నారు. కడప నగర శివార్లలోని మామిళ్లపల్లి ఈద్గా మైదానంలో మౌలానా ముఫ్తీ రహీముల్లా ఖాన్ కాస్మి ఆధ్వర్యంలో జరిగిన బక్రీద్ ప్రార్థనలో అంజద్ బాషా పాల్గొన్నారు.
బక్రీద్ ప్రార్థనలు ముగిసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ త్యాగానికి ప్రతీకగా బక్రీద్ను ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు జరుపుకుంటారని తెలిపారు. సంస్థ మానవాళి కోసం ప్రవక్త చేసిన త్యాగాలను స్మరించుకున్నారు.
రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా నా ముస్లిం సోదర సోదరులకందరికీ కూడా ఈదుల్ అజ్హా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా కడప నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా మరొక్కసారి ఈదుల్ అజ్హా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈదుల్ అజ్హా బక్రీద్ పండగ ఇది త్యాగానికి ప్రతిఫలం. మరి మన ప్రియతమ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం సల్లల్లాహు అలైహి వసల్లం మరి ఆయన చేసిన త్యాగానికి ప్రతిఫలంగానే మరి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా మరి ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మరి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉండే ముస్లిం సోదర సోదరులందరూ కూడా మరి ఇవాళ ఆయన త్యాగాన్ని ఈరోజు గుర్తు చేసుకోవడం జరుగుతుంది.
త్యాగానికి ప్రతీక అయిన బక్రీద్ను ముస్లిం సమాజం అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగని శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు అన్నారు. త్యాగాలను స్మరించుకునే మహాపర్వదినమని పేర్కొన్నారు. శ్రీకాకుళంలోని జామియా మసీదులో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. మహమ్మద్ ప్రవక్త బోధనలు అనుసరణీయమని తెలిపారు. భక్తి, కరుణ, సహనాన్ని బక్రీద్ చాటి చెప్తుందన్నారు. అతి పురాతనమైన శ్రీకాకుళం జామియా మసీదు అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారు.
బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో పవిత్రమైనటువంటి దినం ఇది. త్యాగానికి ప్రతిరూపంగా ఈ యొక్క దినాన్ని మనం అందరం కూడా జరుపుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా సోదరుల సోదరీమణులు అందరూ కలిసి ఉండాలనే ఆలోచనతో ఈ యొక్క పండగ జరగడం, అలాగే వాళ్ళందరి సమక్షంలో ఈరోజు జామియా మస్జిద్ మన శ్రీకాకుళంలో వాళ్ళ మధ్యలో ఈ యొక్క పండగ జరుపుకోవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. మరి అల్లా ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వదిస్తూ మనం అందరం ఎప్పుడు కూడా బాగుండాలి, కలిసికట్టుగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరం కలిసిమెలిసి బ్రతకాలనే ఆలోచనతో ఆ భగవంతుడు మనకి ఎప్పుడు కూడా ఆ తాలూకు అండదండలు అందించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అల్లాకి దువా అందరి మీద కూడా ఉండాలి, అందరం కూడా ఆనందంగా ఉండాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క జామియా మస్జిద్ గురించి చెప్పుకోవాలనంటే పదహారవ శతాబ్దంలో కట్టినటువంటిది. ఈ యొక్క రాష్ట్రంలోన, ఉమ్మడి రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి మస్జిద్ ఇది. హైదరాబాద్లో ఉన్నటువంటి జామియా మస్జిద్ని నమూనాగా తీసుకొని అంత చక్కగా అంత అందంగా కట్టినటువంటి కట్టడం ఇది. అప్పటి నుంచి కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ దీన్ని ముందుకు నడిపిస్తున్నాం.
రాష్ట్ర అధికార భాషా సంఘం అధ్యక్షులు పి విజయబాబు బుధవారం సాయంత్రం గుంటూరు జిల్లాలో పర్యటించారు. పాలనా భాషగా తెలుగు వినియోగంపై గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డితో కలిసి వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్షించారు. అనంతరం విజయబాబు మీడియాతో మాట్లాడుతూ స్పందన కార్యక్రమంలో తెలుగు భాషను నూటికి నూరు శాతం అమలు చేస్తున్నా ఇతర విభాగాల్లో ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయాల్సి ఉందన్నారు. తెలుగు భాష అమలులో సాంకేతిక సమస్యలను అధిగమించడానికి IT విభాగం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యశాలలు నిర్వహించనున్నట్లు వివరించారు. పాలనా భాషగా తెలుగు వినియోగాన్ని పెంచేందుకు అధికార భాషా సంఘం కృషి చేస్తోందని తెలిపారు. జిల్లాల వారీగా సాహితీవేత్తలు, భాషా ప్రియులను అధికార భాషా సంఘం తరపున సత్కరించాలని ప్రణాళిక రూపొందించినట్లు చెప్పారు. న్యాయస్థానాల కార్యకలాపాల్లో తెలుగును అమలు చేసేలా, తీర్పులు తెలుగులో వెలువరించేలా ప్రయత్నిస్తామని విజయబాబు వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం ఆధ్వర్యంలో జిల్లాల వారీగా తెలుగు భాష పాలన అమలు తీరుపై సమీక్షలు నిర్వహించేటువంటి నిరంతర కార్యక్రమంలో గుంటూరు జిల్లాలో సమీక్షా సమావేశం నిర్వహించాం. స్పందన వంటి కార్య ఒక విభాగానికి సంబంధించి చాలా అద్భుతంగా వారు ఇచ్చినటువంటి నివేదిక పరిశీలించినట్లయితే నూటికి నూరు శాతం కూడా స్పందనలో వచ్చేటువంటి వ్యవహారాలన్నింటినీ పూర్తిగా తెలుగులోనే అమలు చేస్తున్నట్టుగా చెప్పారు. మరికొన్ని విభాగాల్లో ఆశించిన స్థాయిలో లేదు. వారికి తగిన తగు సూచనలు చేశాం. సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా వారు కొన్ని ఉదాహరణలతో సహా వివరించినప్పుడు ఈ సాంకేతిక సమస్యలను ఎలా అధిగమించాలనే దానికి అధికార భాషా సంఘం తరఫున మేము కొన్ని సూచనలు చేశాం.
చదువులే పిల్లలకు మనం ఇవ్వగలిగిన ఆస్తి అని నమ్మిన వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర హోంశాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో అంబటి సత్యనారాయణ జిల్లా పరిషత్ హైస్కూల్లో జిల్లా స్థాయిలో అమ్మఒడి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తానేటి వనిత మాట్లాడుతూ మన రాష్ట్రంలో బాల కార్మిక వ్యవస్థ ఉండకూడదనే ఏకైక లక్ష్యంతో విద్యా విధానంలో ప్రభుత్వం వినూత్న మార్పులు తీసుకొచ్చిందన్నారు. ప్రభుత్వం అందిస్తున్న పథకాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విద్యను అభ్యసించి ఉన్నత స్థానానికి చేరుకోవాలని హోంమంత్రి పిలుపునిచ్చారు.
కానీ ఇప్పుడు ఆ అంటే అమ్మఒడి, అమ్మఒడి పథకం. ఆ అంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే అమ్మఒడి పథకం. మన ఆంధ్ర రాష్ట్రంలో జగనన్న మనకి ఇస్తున్న సంక్షేమ పథకాలు ఎక్కడా కూడా లేవు. మరి ఈ రోజున విద్యారంగంలో ఎన్నో వినూత్నమైన మార్పులు తీసుకొచ్చి జగనన్న విద్యార్థులందరికీ కూడా మేనమామగా మీ అందరి హృదయాలలో నిలిచిపోయారు. మేము కూడా చిన్నప్పుడు ఇలాంటి గవర్నమెంట్ స్కూల్స్ లోనే చదువుకున్నాం. మేము చదువుకునే రోజుల్లో ఇలాంటి ముఖ్యమంత్రి ఎందుకు లేరా అని మేము బాధపడుతున్నాం. మా కోసం ఇంగ్లీష్ మీడియం తీసుకురావాలని ఆలోచన చేసిన వాళ్ళు లేరు. ఈ విధంగా ప్రతి ఒక్కటి ఈ రోజున మిడ్ డే మీల్లో మార్పులు, గోరుముద్ద చక్కగా క్వాలిటీ క్వాంటిటీ పెంచి చక్కగా మీ అందరికీ కూడా ఎలా ఆలోచన చేస్తున్నారంటే జగనన్న ఆంధ్ర రాష్ట్రంలో బాల కార్మిక వ్యవస్థ అనేది ఉండకూడదు. పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి, విద్యావంతులుగా ఉండాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి.
రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధుల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. బుధవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న అమ్మఒడి పథకం నాలుగో విడత నిధుల పంపిణీని పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ పథకం కింద నిధులను జమ చేసే కార్యక్రమం పలు జిల్లాల్లో కొనసాగుతోంది. విజయనగరం జిల్లాలో జగనన్న అమ్మఒడి నిధుల పంపిణీ కార్యక్రమం గజపతి నగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగింది. జిల్లాలోని లక్ష అరవై ఆరు వేల నూట ఎనభై మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో రెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలను జమ చేసినట్లు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు.
మనకు ముఖ్యంగా ఈ అమ్మఒడి కార్యక్రమం కానీ, విద్యా కానుక కార్యక్రమం కానీ, తర్వాత మనం చేసే గోరుముద్ద కార్యక్రమము, ఇప్పుడు స్టార్ట్ చేసిన రాగి జావా కార్యక్రమం కానీ, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ద్వారా నాడు నేడు కార్యక్రమం కానీ, లేకపోతే మనకి ఇప్పుడు పిల్లలు బోధన మీద అంటే బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ తీసుకొని రావడము, ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడము, తర్వాత మనకి ఇంగ్లీష్ డిక్షనరీస్ మీ అందరికీ కూడా ఇవ్వడము, తర్వాత కొన్ని స్కూల్స్ని సిబిఎస్ఈ ప్యాటర్న్లో మార్చడానికి తీసుకొచ్చిన ప్రయత్నాలు కానీ, ముఖ్యంగా మనకి రెసిడెన్షియల్ స్కూల్స్ ఎస్పెషల్లీ కేజీబీవీ స్కూల్స్ని ఇంటర్ వరకు కూడా ఉండేలాగా అప్గ్రేడ్ చేయడం కానీ, ఎన్నో మార్పులు తీసుకొచ్చినప్పటికీ మనకి ఈవెన్ సాంకేతిక మార్పులు ఆల్రెడీ ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్యాబ్స్ లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది.
జగనన్న అమ్మఒడి పథకం కింద విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నిధులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో కాకినాడ అర్బన్ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యురాలు వంగా గీత, కలెక్టర్ కృతికా శుక్లా ప్రారంభించారు. కాకినాడ స్మార్ట్ సిటీ సమావేశ మందిరంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా మాట్లాడుతూ జిల్లాలో ఈ ఏడాది లక్ష ఎనభై ఆరు వేల ఏడు వందల ఎనిమిది మంది తల్లులకు రెండు వందల ఎనభై కోట్ల రూపాయల మేర లబ్ధి చేకూరుతుందని వివరించారు.
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇంకా పెంచడానికి ఇవన్నీ పథకాలు పెట్టడం జరిగింది. మీరు మొన్న చూసారు, ముప్పై ఆరు మంది ఆణిముత్యాలకి కూడా ప్రోత్సహించుకోవడానికి, ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకి ప్రోత్సహించడానికి, వాళ్ళు ఇంకా పెద్ద ఎక్కువ ఎదగాలి, దానికోసం కూడా ఈ పథకం కొత్తగా ఈ సంవత్సరం నుంచి పెట్టడం జరిగింది. సో మీ అందరూ మీ నుంచి ఏం కావాలి, మీరు మీకు J V K kits first day of the school అందరికీ అందచేయడం జరిగింది. వర్క్ బుక్స్ మీరు చూస్తే ఇంగ్లీష్ మీడియంలో, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఒకవైపు, తెలుగులో ఒకవైపు, అంటే సరిగా అర్థం చేసుకోవడానికి కొత్తగా మీరు ఇంగ్లీష్ మీడియంలో చాలా మంది వచ్చారు కాబట్టి అర్థం చేసుకోవడానికి టెక్స్ట్ బుక్స్ కూడా మీకు first day of the academic year free of cost ఇవ్వడం జరిగింది.
తిరుపతి జిల్లాలో జరిగిన బక్రీద్ ప్రార్థనల్లో ముస్లిం సోదరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. జిల్లాలోని శ్రీకాళహస్తిలో ఉన్న ఈద్గా మైదానంలో ఈరోజు ఉదయం జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో జిల్లా నలుమూలల నుంచి భారీ సంఖ్యలో ముస్లింలు హాజరయ్యారు. పలువురు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు ఈద్గా మైదానానికి చేరుకుని ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. త్యాగ నిరతికి, భక్తికి బక్రీద్ ప్రతీకాన్ని తెలిపారు. బక్రీద్ ప్రార్థనల్లో శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ శ్రీనివాసులు పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు.
ముస్లిం మత పెద్ద మాట్లాడుతూ నెల ప్రారంభంలోనే భక్తి ప్రపత్తులతో ముస్లింలు హజ్ యాత్రకు వెళతారని, బక్రీద్ కుర్బానీ ఇస్తూ పేదలకు సహాయం చేస్తారని వివరించారు.
ఈరోజు ఈ సందర్భంగా మనం బక్రీద్ అనేసి ఒక పండగ పండగ జరుపుకుంటాము. దాంట్లో మేము మన జంతువులని అల్లాహ్ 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 మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేసిన తరీకేకి ముతాబిక్ మేము కుర్బానీ చేసుకుంటాం. ఇది అల్లాహ్ మేరకు మనకు ఆదేశం ఉన్నది.
జగనన్న సురక్ష కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సర్వే చేయాలని, ప్రజలకు అందుతున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ఆరా తీయాలని గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లను విజయనగరం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశించారు. అర్హులైన వారికి పథకాలు అందుతున్నది లేనిది తెలుసుకోవాలన్నారు. అదేవిధంగా పదకొండు రకాల సేవలకు సంబంధించిన వివరాలను వారికి తెలియపరచాలని సూచించారు. గజపతి నగరం మండలం కొత్త బగ్గాం గ్రామంలో నిర్వహించిన జగనన్న సురక్ష కార్యక్రమంలో కలెక్టర్ నాగలక్ష్మి పాల్గొన్నారు. ఇంటింటి సర్వే ప్రక్రియను పరిశీలించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలపై లబ్ధిదారులను ఆరా తీశారు. గ్రామస్తుల సమస్యలను తెలుసుకున్నారు. జలజీవన్ మిషన్ పనులను త్వరగా పూర్తి చేసి తాగునీటి సరఫరాను మెరుగుపరుస్తామని ఈ సందర్భంగా ఆమె హామీ ఇచ్చారు. తమిళనాడులోని తిరువన్నామలైలో ఉన్న అరుణాచలం పుణ్యక్షేత్రానికి భక్తుల సౌకర్యార్థం ఏపీఎస్ ఆర్టీసీ గత ఏడాది నుంచి ప్రత్యేక బస్సులను నడుపుతోంది. అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ ఏడాది మార్చి వరకు ఆరు నెలల్లో మూడు వందల ముప్పై ఎనిమిది ప్రత్యేక బస్సులు వివిధ డిపోల నుంచి ఈ పుణ్యక్షేత్రానికి నడిపినట్లు ఏపీఎస్ఆర్టీసీ ఒక ప్రకటనలో తెలిపింది. అదేవిధంగా ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూన్ వరకు కూడా నాలుగు వందల ఎనభై మూడు ప్రత్యేక బస్సులు నడిపింది. ఈ బస్సులకు భక్తుల నుంచి విశేష స్పందన లభించిందని పేర్కొంది. మొత్తం ఈ తొమ్మిది నెలల కాలంలో అరుణాచలానికి ఎనిమిది వందల ఇరవై ఒక్క ప్రత్యేక బస్సులు నడపగా ప్రయాణికుల ద్వారా మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆదాయంగా లభించినట్లు ఆర్టీసీ వివరించింది. భవిష్యత్తులో అరుణాచలానికి మరిన్ని బస్సులు నడపనున్నట్లు తెలిపింది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయనున్నట్లు వివరించింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.